హన్సికి ఈ రోజు నూడిల్స్ చేయాలనిపించింది. ఇప్పి noodles, Maggi noodles కాదు, మనకి బయట విడిగా దొరుకుతాయి కదా అండి ప్లెయిన్ నూడిల్స్, అవి తీసుకొచ్చింది. అవి తీసుకొచ్చి సాల్ట్ వేసేసి ఉడికించింది. నూడిల్స్ ని మామూలుగా కాకుండా ఇలా పాముల్లాగా చూపించి మరీ తినడం అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. వెజిటేబుల్స్ కోసం అయితే క్యాబేజ్ అలాగే క్యాప్సికమ్ కట్ చేసింది. క్యారెట్ కూడా ఉంటే బాగుండేది, బట్ లేదనమాట. క్యాప్సికమ్ కట్ చేసిందా, అందులో మామూలు ఫన్ కాదు, తర్వాత వీడియోలో చెప్తాను. హన్సి వంటలు చేస్తే వాళ్ళ నాన్న ఆస్తులు అమ్ముకోవాలి. ఫస్ట్ వెజిటేబుల్స్ ని ఆయిల్ వేయకుండా కొంచెం రోస్ట్ చేసి తర్వాత ఆయిల్ వేసింది. తర్వాత అయితే మన నూడిల్స్ ఆల్రెడీ ఉడికి ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసి అందులో మ్యాగీ మసాలా వేసుకుంది. దాంతోపాటు మిరియాల పొడి, కారం, అలాగే కొద్దిగా సోయా సాస్ యాడ్ చేసింది. సాల్ట్ బాయిల్ చేసినప్పుడు వేసింది కాబట్టి ఇప్పుడైతే లైట్ గా వేసుకుంది. ఇంకా మంచిగా మిక్స్ చేసుకుంటే మనకి టేస్టీ అయిన నూడిల్స్ రెడీ అయిపోయినాయి. ఇప్పి noodles Maggi noodles కంటే స్ట్రీట్ స్టైల్లో చేసుకుంటే బాగుంటాయి కదమ్మా, అందుకే ఇవి తెచ్చానని చెప్పింది. కళ్యాణ్ పడాల బిగ్ బాస్ లో తన ఫ్యామిలీ గురించి ఎమోషనల్ అయినప్పుడు నా చైల్డ్హుడ్ గుర్తొచ్చింది. లాంగ్ వీడియో చేసి కింద లింక్ ఇస్తున్నాను, ఖచ్చితంగా చూడండి. Bye bye.